ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లీడర్ అంటే ఎలాంటి వాడు తెలుసా? కెప్టెన్ విషయంలో కాకుండా నాయకుడుగా, ఆటగాడిగా ఎంతో సక్సెస్ఫుల్ అయినటువంటి మన రోహిత్ శర్మ గురించి శ్రీలంకకు చేసినటువంటి ఒక రెండు పాయింట్లు మనం చెప్పుకుందాం. రెండు వేల పద్దెనిమిది నివాదస్ ట్రోఫీలో వాస్తవానికి అటు శ్రీలంక, అదేవిధంగా మన బంగ్లాదేశ్ టీమిండియా నివాదస్ ట్రోఫీ ఆడుతుంది. ఇక ఈ క్రమంలో మొట్టమొదటిసారిగా ఒక సిరీస్కు కెప్టెన్గా వేసినటువంటి మన రోహిత్ శర్మ మరి ఒక మ్యాచ్ గెలిచిన తర్వాత మరి ఆ బంగ్లాదేశ్ ఆటగాళ్ళు అతి ఉత్సాహంతో నాగిన్ డాన్స్ చేస్తూ శ్రీలంక వాళ్ళని చాలా కించపరచడం జరిగింది. తదనంతరం మ్యాచ్ గెలిచిన తర్వాత కూడా వాళ్ళు చాలా బాగుపడ్డారు. అయితే అయితే ఫైనల్లో మ్యాచ్ టీమిండియా మరి బంగ్లాదేశ్ మీద గెలిచిన తర్వాత మరి ఏకంగా మన రోహిత్ శర్మ శ్రీలంక జెండాలను పట్టుకుని, శ్రీలంక వాళ్ళ యొక్క జాతీయ జెండాను పట్టుకుని వాళ్ళ సపోర్ట్ ఇస్తూ పలికిన విధానం అప్పుడు ఎప్పుడూ ఎంతోమంది ఫ్యాన్స్, క్రికెట్ ఫ్యాన్స్ కూడా ఎంతో ఆనందం చేశారని చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా ఒక సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటి ఒక సందర్భంలో టీ ట్వంటీ మ్యాచ్లలో దసున్ షనక మరి తను మరి వేరే ఎండ్లో ఉంటాడు, నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉండి మరి రన్అట్ అవడం జరుగుతుంది. ఆ రన్అట్ కూడా మహమ్మద్ షమి మణికంఠంగా క్రీజ్ దాటుతున్నప్పుడు బాలు మరి స్టెంప్ వేయడం జరిగింది. వెంటనే మహమ్మద్ షమి ఎంపైర్కు అప్లై చేస్తే ఎంపర్ ఎంపైర్ వెంటనే మరి రివ్యూ కోరడం జరిగింది. ఈ క్రమంలో మరి జోక్యం చేసుకున్నటువంటి మన రోహిత్ శర్మ మహమ్మద్ షమిని మందలించి ఇటువంటి చర్య కరెక్ట్ కాదు, తను వంద సెంచ- వంద రన్స్ కొట్టే దశలో ఉన్నాడు, తను వంద శని తన జట్టు కష్టాలు ఉన్నప్పుడు అద్భుతమైన ఆట ఆడాడని చెప్పి ఎమ్మటే వెంట ఎంపైర్ని మరి రివ్యూ నిరీక్షించి మరి శనక మీద బ్యాటింగ్ చేస్తున్నటువంటి శనక మీద భుజం మీద చేసి ప్రోత్సహించినటువంటి ఘన చరిత్ర కూడా మన రోహిత్ శర్మ. ఒకటా రెండా ఒక ఆటగాడిగా, ఒక కెప్టెన్గా, ఒక పక్క టీంను ప్రేమించి గౌరవించే విధానంలో మన రోహిత్ శర్మ ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా చాలామంది ఫ్యాన్స్ చెప్తున్నారు. అటువంటి కెప్టెన్ బీసీసీఐ కెప్టెన్ తొలగించడం పట్ల ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు. ఏదేమైనా కూడా మన రోహిత్ శర్మ ఒక స్థాయిలో, ఒక రేంజ్లో, ఒక హోదాలో ఉంటాడని చెప్పి చాలామంది ఫ్యాన్స్ చెప్తున్నారు.